మీ మనస్సులో ఉన్న కోరిక ఏదైనా సరే ఈ విషయంలో మీ కోరిక తీర్చడానికి అనంతమైన సమృద్ధి ఉంది అని మీరు నమ్మితే ఈ రెండు సూత్రాలు పాటించండి, మీ కోరిక ఏదైనా తీరుతుంది. నెంబర్ వన్, కంప్లైంట్ చేయడం మానేయండి. పరిస్థితులపైన, వ్యక్తులపైన, జీవితం పైన కంప్లైంట్ చేసిన ప్రతిసారి నాకేదో లోపించిందన్న భావన మిమ్మల్ని యూనివర్స్కి కనెక్ట్ చేయకుండా చేస్తుంది. ఇది కంప్లైంట్ అన్నది కృతజ్ఞతకు వ్యతిరేకమైన పదం. నెంబర్ టూ, మీకు మీరు నెగటివ్ లేబుల్స్ ఇచ్చుకోవటం మానేయండి. తమాషాకు కూడా అనకండి. నాకు ఇది లేదు, నేను స్ట్రాంగ్ కాదు, నేను సక్సెస్ఫుల్ కాదు, నేను సాధించలేను, నేను చాలా వీక్ లాంటి మాటలన్నింటినీ మీరు ఇచ్చుకునే లేబుల్ని నిజం చేసే ప్రయత్నం మీరే చేస్తున్నారు. అది మీ కోరిక తీరడానికి వ్యతిరేకంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో అలాగే బాగున్నారు. మీ జీవితం మీకు ప్రత్యేకం. ఈ విషయం నమ్మితే చాలు, ఏ కోరికనైనా మీరు సాధించగలుగుతారు. ఇంకా మరిన్ని విషయాలు విశ్వానికి కనెక్ట్ అయ్యే సూత్రాల గురించి తెలుసుకోవాలనుకుంటే నా వీడియోస్ని ఫాలో అవ్వండి. అలాగే నేను కండక్ట్ చేసే ఐదు రోజుల వర్క్షాప్ ఆర్ట్ ఆఫ్ విజువలైజేషన్కి అటెండ్ కండి.